గతంలో తెలుగులో టాప్ మోస్ట్ యాంకర్గా ఓ వెలుగు వెలిగింది Lasya. అయితే ప్రస్తుతం బుల్లితెరకు దూరంగా ఉంటోంది అందాల తార. అదే సమయంలో యూట్యూబ్ వీడియోలు చేస్తూ బాగానే సంపాదిస్తోంది. అలా కొద్ది కొద్దిగా దాచుకున్న డబ్బుతో తన తండ్రికి ఓ లగ్జరీ కారును కొనిచ్చింది Lasya. ఇటీవల ఫాదర్స్ డేను పురస్కరించుకుని అందరూ తమ తండ్రులకు విషెస్ చెప్పారు. మరికొందరు తమ నాన్నలకు బహుమతులు అందించారు. సామాన్యులతో పాటు పలువురు ప్రముఖులు కూడా ఫాదర్స్ డేను ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ క్రమంలో Tollywood ప్రముఖ యాంకర్ Lasya కూడా ఫాదర్స్ డేను పురస్కరించుకుని నాన్న కలను నిజం చేసింది. ఈ శుభ సందర్భాన తన తండ్రికి ఓ లగ్జరీ కారుని బహుమతిగా ఇచ్చింది. ఈ విషయాన్ని లాస్యనే సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. నాన్నకు కారు కొనివ్వడానికి గల కారణాన్ని కూడా అందులో చెప్పుకొచ్చింది. నాన్న, ఎంత కష్టపడ్డావో, ఎన్ని త్యాగాలు చేశావో నాకు బాగా తెలుసు. You deserve this నానా. ఈ కార్ నీకు చాలా హెల్ప్ అవుతుంది. నా కల నెరవేరింది, మా నాన్నకి కారు కొని ఇవ్వడం. నీ హెల్త్ జాగ్రత్త నాన్న. ప్రేమతో మీ చిన్న కూతురు అంటూ కారుతో కలిసి దిగిన ఫోటోలను షేర్ చేసింది Lasya. చిన్నప్పటి నుంచి నాన్న కారుతో తిరిగితే చూడాలనేది నా ఆశ. పెళ్లి తర్వాత నేను కొన్న మొదటి కారుకి ఆయనే ఈఎంఐ చెల్లించారు. ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఉండటంతో నాన్నకు కారు కొనిస్తున్నాను అని తన యూట్యూబ్ వీడియోలో చెప్పుకొచ్చింది Lasya. ఈ ఫోటోలు, వీడియోల్లో Lasya తల్లిదండ్రులతో పాటు ఆమె భర్త, పిల్లలను కూడా చూడొచ్చు. గతంలో పలు టీవీ షోలకు యాంకర్గా చేసి మెప్పించింది Lasya. ఆపై బిగ్ బాస్ 4వ సీజన్లోనూ పాల్గొంది. విజేతగా నిలవకపోయినా తన ఆట, మాట తీరుతో అందరి మనసులు గెలుచుకుంది. ప్రస్తుతం బుల్లితెరకు దూరంగా ఉంటోన్న ఈ అందాల తార సొంతంగా YouTube Channel ను నిర్వహిస్తోంది. అందులో వీడియోలు చేస్తూ బాగానే సంపాదిస్తోంది. అలా కొద్ది కొద్దిగా దాచుకున్న డబ్బుతో తాజాగా Father's Day సందర్భంగా తన తండ్రికి టాటా ఆల్ట్రోజ్ కారుని బహుమతిగా ఇచ్చింది. దీని ధర ప్రస్తుతం మార్కెట్లో 10 లక్షల రూపాయలు వరకు ఉంది. A post shared by Lasya Manjunath at Lasya Manjunath. A post shared by Lasya Manjunath at Lasya Manjunath. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.